హలో అండి, అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ కనుమ పండుగ రోజు ఇంటి ముందు నేను వేసిన ముగ్గు ఇది. ఈ కనుమ పండుగ రోజు అందరూ రథం ముగ్గే వేస్తారు కదా. కొంతమంది గీతలు పెట్టి వేస్తారు, కొంతమంది ఇలా చుక్కలు పెట్టి కూడా వేస్తారు. నేను ఇలా చుక్కలు పెట్టి ఈజీ ప్రాసెస్లో వేశాను. ఈ రథం ముగ్గు వేయడం చాలా ఈజీ. ఇది మెలికల ముగ్గే కానీ వేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి 3 వరుసలు 15 చుక్కలు పెట్టాను. ఈ చుక్కలు మనము రథం షేప్లో పెట్టుకోవాలి. ఈ రథం ముగ్గు ఎలా వేసానో ప్రాసెస్ అంతా వీడియో తీసి పెట్టాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ముగ్గు చాలా బాగా అర్థమవుతుంది. తర్వాత అటు 2 చుక్కలు ఇటు 2 చుక్కలు వదిలేసి మధ్యలో 3 చుక్కలు పెట్టాను. ఈ 3 చుక్కల్ని రథం షేప్లో 9 వరుసలు అయితే పెట్టుకోవాలి. ఆ చివర ఎలా పెట్టామో సేమ్ అలాగే ఈ చివర కూడా పెట్టుకోవాలి. ఈ 9 వరుసలు పెట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్లో పెట్టినట్టు 15 చుక్కలు పెట్టాలి, 3 వరుసలు. ఈ 3 వరుసలు పెట్టిన తర్వాత అటు 2 చుక్కలు ఇటు 2 చుక్కలు వదిలేసి మధ్యలో 11 చుక్కల్ని 2 వరుసలు పెట్టుకోవాలి. ఈ 11 చుక్కలు 2 వరుసలు పెట్టిన తర్వాత మళ్ళీ అటు 2 చుక్కలు ఇటు 2 చుక్కలు వదిలేసి మధ్యలో 7 చుక్కల్ని 2 వరుసలు పెట్టుకోవాలి. తర్వాత ఆ 7 చుక్కల్లో కూడా అటు 2 చుక్కలు ఇటు 2 చుక్కలు వదిలేసి మధ్యలో 3 చుక్కల్ని 2 వరుసలు పెట్టుకోవాలి. అంతేనండి, చుక్కలు పెట్టడం అర్థమైతే చాలు, ముగ్గు ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా 4 4 చుక్కలకు వచ్చేసి ఇలా స్క్వేర్ షేప్ గీసాను. మొత్తం ఇలా స్క్వేర్ షేప్ వేసుకొని చివరిలో మిగిలిన చుక్కలకి మెలిక వేసుకోవాలి.
ఈ మెలిక కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఆ మెలిక వేయడం మాత్రం వీడియో అయితే తీయలేదు. చాలా ఈజీగానే ఉంటుంది, చూస్తే అర్థమైపోతుంది. తర్వాత ఈ రథానికి చివరన 2 చక్రాలు అయితే గీశాను. తర్వాత రథానికి పైన కూడా ఒక జెండా వేశాను. రథానికి మధ్యలో బోసిగా ఉందని చెప్పి ఇలా కమలం వేశాను. తర్వాత ముగ్గు మొత్తానికి మధ్యలో ఇలా పసుపు కుంకుమ చల్లితే ఎంత అందంగా ఉందో చూడండి ముగ్గు. తర్వాత పైన జెండాకు కూడా మన 3 రంగులు వేసేసాను. జాతీయ జెండా వేసి మధ్యలో అశోక చక్రం కూడా వేశాను.
ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. రథం ముగ్గు చూసారా ఎంత ఈజీగా వేసుకోవచ్చో, చాలా అందంగా చాలా బాగుంది కదా ముగ్గు. మనం ముగ్గులో పసుపు కుంకుమ వేస్తే చాలు, ముగ్గుకి అందం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడటానికి రథం ముగ్గు చాలా అందంగా ఉంది కదా. ఈ ముగ్గు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.